అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సత్యం శంకర గారు రాసిన అమరావతి కథల నుంచి ఆరేసిన చీర అనే కథ ఇక కథ ఏంటో విందాం చట్టు మీద చాకలోళ్ళు బట్టలు ఉతుకుతున్నారు అహోస్ అహోస్ అష్ అష్ అంటూ ధోవతుల్ని చీరల్ని దుప్పట్లని జంబుఖానాల్ని తిరగేసి తిరగేసి బండలకేసి బాదుతున్నారు ఒక పక్క ముసలి వెంకాయ పెద్ద బాణలో నీలిమందు కలుపుతూ ఓ నీ అమ్మ పోరగాళ్ళెవరో దీనికి బొక్క కొట్టారేవు అన్నాడు పెళ్లం పోలేరమ్మతో ఇంకెవరు ఆ పూజారీది పోరగాళ్లే రాళ్ళు కొట్టుంటారు అయినా జన్మంతా చిల్లి బానేనా కుమ్మరాయనికి చెప్పి కొత్తది చేయించరాదు అంది పోలేరమ్మ గుడ్డలు పిడుస్తూ ఓసిపోలి జన్మంతా నీతోనే కాపురం చేశాను కదా నువ్వు ఓటి బానవైపోయావు ఇంకొత్తిని కట్టుకోనేంటి అన్నాడు బోసినోటి వెంకాయ్ ఓలబ్బా సంబడం అని మూతి విరిచింది పోలేరమ్మ ఏటే ఈ బాన మా అయ్యకాలం నాటిదే ఒట్టినే పోనిస్తానేటి అంటూ చిల్లికి గుడ్డపేలికలు పెడుతున్నాడు వెంకాయ్ చాకళ్ళు ఎవరి బండల దగ్గరికి వాళ్ళ మూటలతో చేరుతున్నారు అవతల పక్క కొత్తగా పెళ్ళైన లచ్చి సాంబడు మూటలతో దిగారు వాళ్ళిద్దరికీ క్షణం పడదు ఎప్పుడు కీచులాటే తిరిగి తిరిగి ఇంతేళ్ళకు వచ్చావు పొద్దు కనిపిస్తుందా అన్నాడు సాంబడు నువ్వు ఇప్పుడే వచ్చి నన్ను తెప్పుతావే వాళ్ళు బట్టలు వెయ్యాలా తిప్పికొట్టింది లచ్చి సికార్లే కాదు మాటలు కూడా నేర్చావు కదే పళ్ళు కొరికాడు సాంబడు నాకెందుకు సికార్లు మేసం ఉన్న సోగ్గాడివి నీకు కావాలి కానీ సికార్లు ఏటి నన్నే ఎక్కిరెత్తన్నావు దర్బిణి మొఖందానా ఓలబ్బా పెనం మీద అట్ల ఏం ఎగిరి పడుతున్నాడు మక్కలు ఎరగదంతా భాంచోత్ లచ్చి జుట్టు పట్టుకున్నాడు సాంబడు ఓలమ్మో అంటూ గొల్లు మంది లచ్చి వెంకయ్య పోలేరమ్మ పరిగెత్తుకొచ్చి ఓరి మీరు పడి సావా బట్టలు తడపకుండానే దెబ్బలాటలేంట్రా అని ఇద్దరిని విడదీసి పనికి పురమాయించారు లచ్చి సాంబడు మాట్లాడకుండా బట్టలు ఉతుకుతున్నారు మనసుల్లో ఒకళ్ళ ఒకళ్ళకి ఎందుకో కసి ఈ పెళ్ళి ఇద్దరికీ ఇష్టం లేదు పెద్దలు పట్టుబట్టి ఇద్దరికీ ముడేశారు లచ్చి సన్నగా ఉంటుంది సాంబడికి బొద్దుగా ఉన్న ఆడపిల్లంటే ఇష్టం లచ్చి జడ చిన్నది సాంబడికి పొడుగాటి జడలున్న పిల్లంటే మనసు ఆడపిల్ల గజ్జల పట్టీలు పెట్టుకుని నడుస్తూ ఉంటే సాంబడి గుండెల్లో మువ్వలు మోగుతాయి సాంబడు కొనిచ్చిన లచ్చి గజ్జల పట్టీలు అవతలు పారేసి కడియాలు పెట్టుకుని తిరుగుతుంది టంగు టంగున లచ్చికున్న ముక్కుబేసరి దుద్దులు సాంబడికి బాగుండవు అందుకే అంటే చికాకు కోపం అసహ్యం దాని మాట పలుకు నవ్వు అది చేసిన పచ్చడి చిచ్చి సాంబడు కోపంగా చీర ఉతుకుతున్నాడు ఆ చీర సీతాలు కట్టింది సీతాలు కళ్ళ ముందు కదిలింది అది నెమిలికంటం చీర సీతాలు నెమిలికంటం చీర కట్టుకుని ముద్దబంతి పువ్వులా కదులుతూ ఉంటే సాంబడికి కళ్ళు ఒళ్ళు తెలిసేది కాదు ఆడదంటే సీతాలే దాని నవ్వు దాని మాట దాని నడక అబ్బా ప్రాణాలు తోడేస్తుంది కదా అనుకుంటూ చీరలో శీతాలను ఊహించుకుంటూ హుషారుగా ఉతుకుతున్నాడు సాంబడు లచ్చి అత్తకోడలంచు పంచి ఉతుకుతోంది ఆ పంచే కోటేశుది మొగాడంటే కోటేశ్గాడే అనుకుంది ఎందుకు ఈడు ఉన్నాడు మోటు మనిషి కోటేశు ఎంత నాజుగ్గా ఉంటాడు వారగా ఒక్క చూపు చూస్తే గుండె జల్లు మంటది మొన్న పండగ రోజు ఈ అత్తకోడలంచు పంచకట్టుకుని తలపాగా చుట్టుకుని బజార్లో వెళ్తా ఉంటే కార్యవర్ధిరాజులా ఉండాడు అందరి కళ్ళు ఆడి మీదే అనుకుంటూ సంబరంగా ఉతుకుతోంది సాంబడికి శీతాలు దొరకలేదు లచ్చికి కోటేష్ మొగుడవలేదు మధ్యాహ్నానికి బట్టలన్నీ ఉతికి తెచ్చుకున్న అన్నంలోకి పూజారి వీధి నుంచి కూరలు అడిగి తెచ్చుకుని మాట్లాడకుండా ఎదురెదురుగా కూర్చుని తిన్నారు లచ్చి సాంబడు ఆ పైన బట్టలన్నీ చట్టు మీద ఆరేశారు పక్క ఇంకొకళ్ళు ఇంకొక పక్క పట్టుకుని ఆ బట్టల్ని చట్టు మీద పరుస్తున్నారే కాని ఇద్దరి మనసులు ఎక్కడో ఉన్నాయి నెమిలికంఠం చీర ఆరేస్తున్నప్పుడు సాంబడి ఒంట్లో నెత్తురు జిల్లుమని పొంగింది అత్తకోడలంచు పంచే పరిచి ఎగిరిపోకుండా రాళ్లు పెడుతోంటే లచ్చికి ఆనందమేసింది సాయంకాలానికి ఆరిన బట్టలన్నీ మడతేశారు లచ్చి సాంబడు సూర్యుడు అస్తమించబోతోన్న వేళ ఇద్దరూ ఉతికిన బట్టల్లోంచి నచ్చినవి తీసి కట్టుకున్నారు ఆశ్చర్యం సీతాలు నెమలికంటం చీరలో లచ్చి అందంగా కనిపించింది సాంబడికి కోటేశు అత్తకోడలంచు పంచకట్టుకున్న వైపు ఆశగా చూసింది లచ్చి మోటెత్తు అంది లచ్చి సాంబడు మోటెత్తి ముందుకొచ్చి లచ్చిని ముద్దు పెట్టుకున్నాడు లచ్చి పెదవులు పెదవులందించి తృప్తిగా నవ్వింది ఇప్పుడు బంగారు దొంగ అనే కథ విందాం మిట్ట మధ్యాహ్నం వేళ నడినెత్తిన సూర్యుడు నిప్పులు కురిపిస్తోన్న వేళ సెగలు పొగలుగా వడగాలి ఎడా పెడా కొడుతోన్న వేళ దేవాలయం గోపురాల్లోని రామచిలుకలు పావురాళ్ళు గోళ్లలోంచి తలలు బయట పెట్టలేని వేళ అలనాడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఎత్తైన ధ్వజస్తంభాలకు శిఖరాలకు రాగిరేకు చుట్టింపించి ఆ రేకు మీద బంగారుపూత పూయించగా ఆ బంగారం ఎవ్వరూ చూడని సమయాన ధగధగా మెరుస్తున్న వేళ పెద్దగుడి ఆవరణంతా పట్టపగలే అర్ధరాత్రిలాగా పరమ నిశ్శబ్దంగా ఉన్న వేళ పంచాయతీ బోర్డులో పనిచేసే జానకి రామయ్య మొలల వ్యాధితో బాధపడుతూ చుర్రుమనే ఎండని లెక్క చెయ్యకుండా చెంబట్టుకుని పరిగెత్తుతున్నాడు ఆ పరుగులో తన చెప్పుల కిర్రు తప్ప మరేవీ వినిపించని సమయాన ఎక్కడినుంచో బర్ర బర్రమన్న శబ్దం మళ్ళీ బర్ బర్బర్ర జానకిరామయ్య పరుగు ఆగిపోయింది ఇంకా బర్ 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 తలెత్తి పైకి చూశాడు చేతనున్న చెంబు ఠంగున కింద పడిపోయింది ఓ నల్లటి జీబుగలవాడు ధ్వజస్తంభానికి ఊదిన బంగారం మీద మెరుగు కాగితంతో రుద్దుతున్నాడు బర్బర్బర్ గుండెలు అవిసిపోయాయి జానకిరామయ్యకి రేయ్ అని కేక వెయ్యబోతే గొంతు ఆర్చుకుపోయి మాట రాలేదు పడ్డ చెంబు సంగతి మరిచిపోయి ఒక్క పరుగున పూజారి వచ్చి పడ్డాడు గు గుళ్ళో దొంగ ధ్వజస్తంభానికి మెరుక్కాగితం రుద్దుతున్నాడు ఒగుర్చుకుంటూ చెప్పాడు జనమంతా ఇళ్లలోంచి వచ్చారు పూజార్లు పాలేళ్లు చిన్నా పెద్ద తోసుకొచ్చారు కర్రలు బడితెలు చేతబట్టారు పళ్ళపీధికి కబురెళ్ళింది ఏటి ఒడ్డున బట్టలుతుకుతోన్న చాకలోళ్లకి కబురెళ్ళింది రేవులో పడవలు లాంచీలు ఆగిపోగా ఆ జనమంతా పరిగెత్తుకొచ్చారు గుళ్ళో దొంగ గుళ్ళో దొంగ నిమిషాల్లో ఊళ్ళోకి చిచ్చులాగా పాకిపోయింది దాదాపు రెండు వందల మంది జనం కర్రలు చేతబట్టి గుడిని ముట్టడించారు గొప్ప ఆవేశం గొప్ప సరదా నడి ఎండలో కాళ్ళు చుర్రుమంటున్నా లెక్క చేయకుండా పరుగులు ఓహోయ్ ఒరేయ్ అని వీరావేశంతో రణకేకలు పిల్లలు పళ్ళాలు కంచాలు మోగిస్తున్నారు పెద్ద గుడి ఆవరణంతా అరుపులతో కేకలతో నిండిపోయింది ఈ అలజడికి దొంగ ధ్వజస్తంభం దిగిపోయాడు రెండో ప్రాకారం తలుపులు తీశారు దొంగ పారిపోకుండా రెండో ప్రాకారంలోని చిన్న గుళ్ళన్నీ వెతకాలన్నారు జట్లు జట్లుగా విడిపోయారు రెండు ముఖద్వారాల దగ్గర రెండు జట్లు కృష్ణవైపు ప్రహరీ గోడ దూకి పారిపోకుండా అక్కడ ఒక జట్టు పున్నాగ చెట్ల దగ్గర ఇంకో జట్టు మారేడు చెట్లపై మరో జట్టు గన్నేరు చెట్ల గుబుర్ల దగ్గర వేరే జట్టు పెద్ద జట్టు ప్రహరీలోని చిన్న గుళ్ళన్నీ వెతుకుతోంది ప్రతి చిన్న గుడి ముందు ఆగి పళ్ళాలు కంచాలు మోగిస్తూ రేయ్ రారా బయటికి అని కేకలు గుడి లోపలికెళ్ళి చూసొచ్చి కాలభైరవుడి గుళ్ళో లేడు కుమారస్వామి గుళ్ళో లేడు చండేశ్వరుడి గుళ్ళో లేడు అని అరుస్తూ ఎప్పటికప్పుడు వార్తలందించటాలు రెండో ప్రాకారం అంతా గాలించారు దొంగ దొరకలేదు పదండి ప్రాకారానికి హోయ్ హోయ్ అరుపుల కేకలతో జనమంతా పై ప్రాకారానికి వచ్చారు ప్రతి చిన్న గుడి గాలించారు ప్రతి రాయి వెనుక వెతికారు ప్రతి మూల చూశారు ప్రతి గుబురు కదలేశారు ఎట్టకేలకు వినాయకుడి గుడిలో విగ్రహం చాటున దాక్కున్న దొంగని పట్టారు పట్టి పట్టడంతోటే నల్లగా చింతమొద్దులా ఉన్న దొంగని జుట్టు పట్టుకుని బయటికి లాగారు చెళ్ళు చెళ్ళుమని చెంపలు పగలగొట్టారు ఫెడీ ఫెడీమంత అన్నారు నరాలు విరగదీశారు వెన్ను పగిలెట్టు కుమ్మారు మెట్ల మించి జరజర ఈడ్చుకొచ్చి జమ్మి చెట్టుకి మోకుతో కట్టేశారు ఊరు ఊరంతా కదిలొచ్చింది దొంగని చూడ్డానికి ఆడవాళ్లు పిల్లల్ని చంకనేసుకుని పరిగెత్తుకొచ్చారు ఎలుగుబంటిలా ఉన్నాడు దొంగ పందికొక్కులా ఉన్నాడు దొంగ ఒక్క లేదు ఒక్క మాట లేదు ఒళ్ళంతా గీరుకుపోయి నెత్తురోడుతుంటే కళ్ళప్పగించి చూస్తున్నాడు దొంగ వచ్చిన ప్రతి వాడు దొంగని కొడుతున్నాడు చిన్న పిల్లలు సైతం సరదాకి వెళ్ళి తన్ని వస్తున్నారు తిట్టని ఆడది లేదు ఉమ్మయ్యని మనిషి లేడు ఊరి వచ్చారు భూషయ్య రామయ్య అవధాన్లు మొదలైనవారు గుళ్ళో దొంగతనం చేస్తావంట్రా కొడాక మోకుతో చెళ్ళు చెల్లుమని కొడుతూ తిట్టాడు భూషయ్య దొంగ ఒంటి మీద కరుళ్ళు తేలాయి దేవుడి సొమ్ము తింటే కుక్కవై పుడతావురా అంటూ గారు మొహం మీద గుద్దాడు దొంగ భళ్ళున నెత్తురు కక్కాడు చస్తాడు నాయాలు అంటూ రామయ్య కర్రతో దొంగ మిణికల మీద కొట్టాడు దేవుడికి ప్రతివాడు తన చేత్తో ఓ మారేడుదళం వేసినట్టు అక్కడికొచ్చిన ప్రతివాడు దొంగని ఓ దెబ్బ పీకారు నల్లటి జీబుతల దొంగ శరీరం అంతా కరుళ్ళు తేలి అక్కడక్కడ నెత్తురు కారుతోంది గాజుబుడ్ల లాంటి వాడి కళ్ళు మూసుకుపోతున్నాయి పోలీసు వాళ్లకేసేద్దామా వీణ్ణి అన్నారెవరో రాత్రల్లా కట్టిపడేసి కీళ్ళు ఎరగదీసి పంపిస్తే సరి మా పాలేళ్లని కాపలా పెడతాలే అన్నాడు ఊరి పెద్ద భూషయ్య వాడు దొంగ వాణ్ణి కొట్టాల్సిందే నరకాల్సిందే ముక్కలు ముక్కలు చెయ్యాల్సిందే కాకులకి గద్దలకి వెయ్యాల్సిందే దేవుడు సొమ్ము దొంగతనం చేశాడు కుక్కజన్ మెత్తుతాడు పందిగా పుడతాడు తిట్టుకుంటూ జనమంతా వెళ్ళిపోయారు అర్ధరాత్రి దాటాక భూషయ్య స్వయంగా దొంగకి కట్లు విప్పి కొడక తెలివితేటలక్కర్లా అంటూ ఐదు పది రూపాయల నోట్లు చేతిలో పెట్టి శివరాత్రి వెళ్ళిన తర్వాత కనపడు అన్నాడు వినాయకుడి విగ్రహం వెనకాల దాచిన బంగారపు మెరుగు కాగితాల్ని వెనకటి వాటితో కలిపి భూషయ్య భోషాణంలో భద్రపరచుకోగా కిరాయి దొంగ కునికినపాడు రేవు వైపు తూలుకుంటూ పోయాడు ఇప్పుడు ముక్కోటి కైలాసం అనే కథ విందాం వైకుంఠాకాదశనాడు ఉత్తర ద్వారం దగ్గర స్వామి దర్శనం కోసం ఇంకా తెల్లవారకముందే జనం గుంపులు గుంపులుగా చేరారు కొందరు పట్టుబట్టలు కట్టుకున్నారు మరికొందరు బట్టలతోనే వచ్చారు అప్పుడే కృష్ణలో స్నానం చేసి నీళ్ళోడుతోన్న తలలతో కొబ్బరికాయలు హారతి కర్పూరం చేతబట్టి ద్వారదర్శనం కోసం జనం తొక్కిసలాడుతున్నారు శంకర సాంబ సదాశివ భజనలు హరహర మహాదేవ స్మరణలు ఉత్తరద్వారం తలుపులు మూసి ఉన్నాయి జనం క్రిక్కిరిసిపోతున్నారు ఏమిటయ్యా తోసుకోవడం మేము పదావడి నుంచి వచ్చామయ్యా మేం తెల్లవారుజాము నుంచి కాచుకున్నామయ్యా అవతల ఆడంగులు కళ్ళు కనిపించటంలా ఓ అబ్బా మాకు ఉన్నారు ఆడంగులు ఓహోస్ ఆహాస్ హర హర మహాదేవ ఇంకా తెరవరేమయ్యా తలుపులు జనం పెరిగిపోతున్నారు కాళ్ళు తొక్కుకుంటున్నారు డొక్కల్లో పొడుచుకుంటున్నారు ఉత్తర ఉత్తరద్వారం తలుపులు మూసే ఉన్నాయి క్షణక్షణానికి పెరిగిపోతోన్న జనం మధ్యన ఓ ముసల్ది ఆ ముసలమ్మకి లోపలికి పోవాలని తాపత్రయం ఆ ముసలమ్మ స్నానం చేసినట్టు లేదు దాన్ని చూసి అందరూ అసహ్యించుకుంటున్నారు ఆవిడ ఎంత ముందుకు పోవాలనుకుంటుందో అంత వెనక్కు తోసేస్తున్నారు జనం తలుపులు తీయండో జనం కేక కాస్త ఆగండో లోపలి నుంచి అర్చకుల కేక కరణం గారు వచ్చారా లోపలి నుంచి అర్చకులు ఆ మునసు గారు వచ్చారా ఆ గారు గుమాస్తా గారు వచ్చారా ఆ పెద్దశెట్టి గారు వచ్చారా ఆ తలుపులు తీయొచ్చునా ఆ ఉత్తరద్వారం తలుపులు తెరుచుకున్నాయి నమఃపార్వతీపత ఏ కొబ్బరికాయలు పెఠేల్పిఠేల్మని పగిలాయి కర్పూరహారతులు వెలిగాయి జేగంటలు శంఖాలు కలిసి మోగాయి జనం తొక్కుకుంటూ తోసుకుంటూ విరగబడుతున్నారు ముసలమ్మని ఇంకా ఇంకా వెనక్కి తోసేశారు స్వామి విగ్రహాలు ఊరేగింపుగా ముక్కోటి మంటపం వైపు బయలుదేరాయి మళ్లీ తొక్కిసలాట కోలాహలం ముసలమ్మని నించొనివ్వరు కూర్చొనివ్వరు తోసేస్తున్నారు విగ్రహాలు బయలుదేరడంతో జనం కూడా స్వామి వెంట బయలుదేరారు గుడికి ముక్కోటి మండపానికి మధ్య బారులు తీరిన బిచ్చగాళ్లు ఆ రద్దీలో ఆ తోపిడిలో బిచ్చగాళ్ల పక్కనొచ్చి పడ్డది ముసలమ్మ విగ్రహాల ఊరేగింపు బిచ్చగాళ్ల మధ్య నుంచి వెళ్లిపోయింది ఈ నుంచి వచ్చింది పక్కనున్న బిచ్చగాళ్ళు అసహించుకున్నారు ముసలమ్మ లేవలేక చతికిల పడిపోయింది మాట రావటం లేదు బారులు తీరిన రకరకాల బిచ్చగాళ్ళు కనిపిస్తున్నారు కళ్ళు లేనివారు కాళ్ళు పోయినవారు పంగనామాలు వాళ్ళు విభూతి తీర్చిన వాళ్ళు రాముడి పేరుతో కృష్ణుడి పేరుతో కొబ్బరి ముక్కలు అడుక్కుంటున్నారు మధ్య మధ్య ఈడ చచ్చావే ఆడికెళ్ళి అడుక్కో మేము రాత్రి నుంచి ఇక్కడ కూకున్నాం అని ముసలమ్మని తిడుతున్నారు చింపిరి జుట్టు ముసలమ్మ బోసినోటి ముసలమ్మ లోతుకళ్ళ ముసలమ్మ మాట్లాడదు పడిన చోటు నుంచి కథలు లేదు అమ్మా ధర్మం అయ్యా ధర్మం కబోదిని తల్లి అనాథజన్మ తండ్రి రకరకాలుగా ఏడుస్తూ అడుక్కుంటున్నారు బిచ్చగాళ్ళు జుట్టు ముసలమ్మ ఏవీ అడగదు గుడికి ముక్కోటి మండపానికి భక్తుల రద్దీ పెరిగిన కొద్దీ బిచ్చగాళ్ల కేకలు పెరిగాయి కొత్త బిచ్చగాళ్లని రానివ్వడం లేదు అమ్మలక్కలు తిడుతూ వాళ్ల హక్కులు కాపాడుకుంటున్నారు ముసలమ్మ ముందు రెండు కొబ్బరి ముక్కలు పడ్డాయి వాటిని కొరకపోయింది కానీ మింగుడు పడలేదు తంబూర గుడ్డోడికి బాగా డబ్బులు పడుతున్నాయని కాళ్ళు లేని అవిటివాడు తన బండిని కొంచెం ముందుకు జరిపితే కుష్టుబిచ్చగాడు బూతులు తిట్టి యథాస్థానానికి పంపించేశాడు రాత్రి జాగరణ జనం ఎక్కువయ్యారు ముక్కోటి మండపంలో శివసంకీర్తనం జరుగుతోంది వాళ్లతో పాటు గొంతులెత్తి ఏడుస్తూ బిచ్చగాళ్లు అడుక్కుంటున్నారు ముసలమ్మ ఒలకదు పలకదు ఓ రాత్రివేళ ఓ పక్కకి ఒరిగి పడుకుంది తెలతెల వారుతూ ఉండగా స్వామి విగ్రహాలు ఊరేగింపుగా తిరిగి దేవాలయంలోకి వెళ్ళాయి పడుకున్న ముసలమ్మ లేవలేదు బిచ్చగాళ్లంతా పైసలు లెక్క పెట్టుకుని కొబ్బరి ముక్కలు మూటగట్టుకుని లేవబోతూ ముసలి ముసలిముండా అన్నారు స్నానం చేయని ముసలమ్మ దేవుణ్ణి చూడని ముసలమ్మ సాంబశివ అనని ముసలమ్మ ముక్కోటినాడు చచ్చిపోయింది చచ్చింది రోయ్ సంబరంగా అన్నారు బిచ్చగాళ్లంతా ముక్కోటి మర్నాడు ముసల్దాన్ని పాతేయడానికి ఆ శవాన్ని చూపించి బిచ్చగాళ్లంతా పోటీ లేకుండా ఐకమత్యంగా మళ్ళీ అడుక్కున్నారు మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు